నేనేమన్నంటే మన యూనియన్లందరికీ జెండాలన్నీ పక్కకు పెట్టేసేద్దాం. జెండా వద్దు, బిఎల్టీ వద్దు, ఇంకొకళ్ళ పేరు వద్దు, సుత్తి కొడవలద్దు, ఇంకో గుర్తొద్దు. మనమందరం కేవలము మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి అని ఒకటే ఒక ఎజెండా, ఒకటే బ్యానర్. ఆ బ్యానర్ మీద మనము సమస్యలు పరిష్కరించాలి అని చెప్పేసి ఒక డిమాండ్తోని కనుక అందరం కలిసి కూర్చుంటే కనీసం మన బిఎల్టీ 309 గ్రామాలు మనమే, వాటర్ సప్లై మొత్తం మనమే, 330 మంది మనమే, 100 మంది గ్రూప్ మనమే, ఆశాబాయి గ్రూప్ మనమే, స్పందన గ్రూప్లో కూడా సగం మంది మనమే. అరే కనీసం మన వాళ్ళు కూడా 4 రోజులు కూర్చున్నాం అనుకోండి, ఇప్పుడు డ్రైవర్లు కూడా మనతో కలిసి వస్తున్నారు, జవాన్లు. మనం ఒక 2 రోజులు కూర్చుంటే మున్సిపాలిటీ అంతా కంపు గబ్బులు వేస్తుంది, నీళ్ళన్నీ ఆగిపోతాయి. నిన్న నేను పోతే మరి తమ్ముడు వచ్చిండో లేదో కానీ నాకు అన్నాడు, లేదన్నా నువ్వు ధర్నా ధర్నా అంటావు, బంద్ పెడదామంటాడు. అరే బంద్ పెట్టడానికి ఒక పద్ధతి ఉంటుంది. ఇప్పుడు ఇది ఎమర్జెన్సీ సర్వీస్, మనం బంద్ పెడితే మన ప్రజల్ని ఇబ్బంది పెట్టద్దు. మన ప్రజలు కూడా మనకి సపోర్ట్ రావాలి అంటే మనం ఇట్లా దశ దశాలుగా కార్యక్రమాలు చెప్పాలి మన ప్రజలకు కూడా. ఎందుకంటే ఇది ఎమర్జెన్సీ కాబట్టి నీళ్ళు బంద్ పెట్టినామనుకో ప్రజలు మనల్ని తిట్టుకుంటారు. మన బాధలు ఏందో వాళ్ళకి తెలియదు కదా, మన బాధలు తెలిసినప్పుడు ఆ ప్రజలు కూడా మనకు సపోర్ట్ చేస్తారు. కాబట్టి మనము ఈ విధంగా చేసినప్పుడు కలెక్టర్ గారు కూడా ఇవాళ మనం ధర్నా చేసి ఇలా మొదటిసారిగా కలెక్టర్ గారికి కూడా మనం ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఒక దరఖాస్తు ఇచ్చి ఇప్పుడు కమిషనర్ గారు కూడా 1:30 దాకా వస్తాం సార్ అని చెప్పినాం. ఆయన కూడా మాట్లాడి మనము ఒక్కొక్కరు ఒక్కొక్క సంఘం నుంచి ఒక్కొక్కరు ఒక 10 మంది వెళ్ళి ఆడ ఒక ఆయనతో మాట్లాడి వారం రోజులలో మన సమస్య ఇప్పుడు మనం చెప్పినామనుకో ఆయన అన్ని చేసేసిన అంటాడు. ఆయన మేము రెయిన్ కోట్లు ఇచ్చేసినామంటారు. ఏడు ఇచ్చేసినట్టే మీకే రావు, ఇవాళ ఆగస్టు, రేపు ఇంకా 2 రోజులు అయితే 4 రోజులు అయితే వర్షాకాలం అయిపోయాయి. వాస్తవానికి వర్షాలు కరెక్ట్ జూన్లో పడితే ఆగస్టుకి అయిపోతాయి, సెప్టెంబర్లో పంటలు చేతికి వస్తాయి, మన వడ్ల కోతకు వస్తాయి. కాబట్టి ఇంకేముంది వర్షాకాలం. కాబట్టి దీని మీద మనం అందరం కూడా మాట్లాడండి, మీరు కూడా మాట్లాడండి మీ సమస్యలు. ఇప్పుడు మన బిఎల్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.